సుదీర్ఘకాలం ఉద్యమ నేతగా, ఐరన్ ఉమెన్గా సుపరిచితురాలైన మణిపూర్ ఉద్యమకారిణి కమ్ రాజకీయ నేత ఇరోం షర్మిల సరికొత్త తీరుతో వ్యవహరిస్తున్నారు. ఏళ్లకు ఏళ్ళు ప్రత్యేక భద్రతా దళాలకు ఉన్న ప్రత్యేక హక్కుల్ని తీసేయాలంటూ డిమాండ్ చేసిన ఆమె తన పోరుకు పులిస్టాప్ పెట్టి ఈ ఇష్యూకు రాజకీయ పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసింది. ఇందులో భాగంగా పిఆర్జేఏ పార్టీని ఏర్పాటు చేసిన ఆమె ఆన్లైన్లో విరాళాలు సేకరించాలని డిసైడ్ అయ్యారు. మార్పు కోసం 10 రూపాయలు ఇవ్వాలంటూ ఆమె ప్రజలను కోరుతున్నారు. ప్రజల నుంచి 10 రూపాయలు వసూలు చేయడం ద్వారా జనాలకు మరింత దగ్గర అవడంతో పాటు ఎన్నికల్లో మరింత పారదర్శకత తీసుకురావడానికి సాయం చేస్తుందని ఆమె చెబుతున్నారు. ఎన్నికల కోసం ప్రజల నుంచి 10 రూపాయల చొప్పున విరాళాలు వసూలు చేస్తున్న ఏకైక ప్రాంతీయ రాజకీయ పార్టీ షర్మిలదేనని చెబుతున్నారు. ప్రజలకు దగ్గరగా ఉండడానికి, వారి కష్టాలను తెలుసుకోవడానికి వీలుగా సైకిల్ మీదనే వెళ్లాలని భావిస్తున్న ఆమె తన పార్టీ తరపున బరిలో నిలిచిన అభ్యర్థులని సైకిల్ మీదనే ప్రచారం చేయాలని కోరటం గమనార్హం. మరి షర్మిల అడిగినట్లుగా 10 రూపాయల విరాళాల ప్రోగ్రాం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. అది సంగతి.